చిన్ను, నీతో పని నా బ్యాగ్ ఇటు అందుకో. హలో, వేషాలు చాక్లెట్ కొన్నాను నీకు, అదే తీస్తున్నాను. ఎందుకు అంత చేస్తున్నావు?
చాక్లెటే కదా సంగతికే.
అంటే నువ్వు ఏ చాక్లెట్ కొన్నామని చూసేస్తావేమో. అబ్బా దొంగ చూపులు.
తోత రాగట్లేదు భయ్యా.
ఆగట్లేదా? Okay, give me your hand. Happy friendship day darling.
Thank you darling.
ఏంటది రావట్లేదు ఇది. యాక్చువల్లీ కొన్ని చెప్పాలి, ఇప్పుడు చెప్పనులే, తర్వాత చెప్తా.
చెప్పేదానికి మళ్ళీ చెప్పింది చూసారా భయ్యా, డల్లక్ష్మి చూసారా భయ్యా.
దా, నువ్వు రైట్ సైడ్కి రా. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చిన్ను. వెండిదా అంట. వెండిది కొనేంత సీన్ లేదమ్మా.
నాకు ఫీల్ అయిపోయాను, నేను ఫీల్ అయిపోయాను.
వెండిది కొనే సిచ్యువేషన్ వస్తే గ్యారెంటీ కొంటాను. అంటే నువ్వు ఫీల్ అవుతాను ముందే చెప్పేస్తున్నా. చూపియో అయ్యో చాక్లెట్ కింద పడిపోయింది.
ఇది this this మా అమ్మ కట్టింది. మా అమ్మ తినేస్తా సార్. నాకు ఇప్పుడు వీడియో కోసం చిన్న మొక్క పెట్టి మొత్తం తిని
అన్ని అబద్ధాలు. మా ఫ్రిడ్జ్లో ఉన్న చాక్లెట్లు నేనే తింటది. ఒకటి రెండు మూడు వదిన ఇంత కొంటుంది అని చెప్పింది, కానీ మళ్ళీ ఇవ్వదు. మన ఎన్ని అయినాయి అన్ను?
నా బడ్జెట్ టైట్ భయ్యా, తెచ్చేసేదాన్ని.
ట్వంటీ ఫైవ్ చాక్లెట్స్ తినేసింది మా ఫ్రిడ్జ్లో అయ్యి. వదిన ట్వంటీ ఫైవ్ అని చెప్పి ఇంకా జంప్, మళ్ళీ రాలేదు.
అండ్ ఇంటికి వచ్చా కానీ మనీ చూసారా, వదిలేని తినేసి.
హ్యాపీ ఫ్రెండ్షిప్ చిన్ను.
Thank you.
Okay మరి బాయ్ ఫ్రెండ్స్. అది
చా ఒకటి కొట్టు, రెండు చేతులు ఏదో పట్టించుకొస్తుంది.
దీనికే చెప్పండి, ఇది ఇదే కొడతాను. దానిలో ఏం లేదా?
Happy friendship day, happy lovers day. మా ఇద్దరికి లవర్స్ డే.
నాది నేను ఎక్స్పెక్ట్ చేస్తే ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
వచ్చినప్పుడు ఇచ్చేద్దాం అనుకున్నా కానీ ఆప ఈవిడ గదిలోకి వచ్చి ఇంత చేసింది, నాకు తెలియదు.
సస్పెన్స్ ఏంటో తెలుసా, అంటే ఏం చేయలేదు. రైట్ హ్యాండ్గా కదా.
నాకు మూడో చేతులు పెట్టుకున్నా.
Thank you Chinnu. బాగుంది కదా? చాక్లెట్ లేదా?
ఫస్ట్ చాలా తినేసింది.